BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జూలై పదవ తేదీన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్. ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు పీటీఎం నిర్వహణ. తల్లులతో పాటు విద్యార్థుల తండ్రులు కూడా పాల్గొనాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి జిల్లా వ్యాప్తంగా పదవ తేదీన టాలెంట్ టీచర్స్ మీటింగ్ నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో పాత్రికేయులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఏడాది విద్యాశాఖ తరపున మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జూలై పదవ తేదీన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సత్యసాయి జిల్లాలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జిల్లా స్థాయిలో ఇన్ఛార్జి మినిస్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. తిరుపతి జిల్లాలో కూడా సర్పంచ్లు మొదలుకొని ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పాల్గొంటున్నారని, ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు, ఇంటర్మీడియట్ కళాశాలలు, జూనియర్ కాలేజీల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య పరస్పర అవగాహన పెంపొందించడానికి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు. ఇది ఒక పండగ వాతావరణంలో సమగ్ర విద్యా అభివృద్ధికి దోహదపడే విధంగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై మధ్యాహ్న భోజన సమయం వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులకు అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి సహపంక్తి భోజనాన్ని కూడా చేయడం జరుగుతుందన్నారు. మధ్యాహ్న భోజనంపై తల్లిదండ్రుల నుండి అభిప్రాయాన్ని కూడా తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐఓ రాజశేఖర్, సమగ్ర శిక్ష సీఎండి సురేష్, సూపరింటెండెంట్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఇంటర్మీడియట్ వరకు all government and private institutions అన్నిట్లో కూడా జూలై పదో తారీఖున నిర్వహించుకోబోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రివర్యులు కూడా ఈ కార్యక్రమాన్ని సత్యసాయి జిల్లాలో పదో తారీఖున పర్సనల్గా వాళ్ళు పార్టిసిపేట్ చేయబోతున్నారు. అదేవిధంగా జిల్లా స్థాయిలో గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యుల అధ్యక్షతన ఇది అధ్యక్ష మనం చేసుకోబోతాం, ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా all public representatives right from sarpanch నుంచి ఎంపీటీసీ, ఎంపీపీ, హానరబుల్ ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేలు, ఎంపీస్ అందరు కూడా ఆయా స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయవలసిందిగా ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. అదేవిధంగా ఈసారి మనకి మార్నింగ్ నైన్ నుంచి మధ్యాహ్నం మిడ్ డే మీల్తో మనం ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది.
లాస్ట్ టైం ఇచ్చినట్టుగానే హాలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కార్డులో ప్రతి ఒక్క పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి దీంట్లో చాలా క్లియర్గా లాస్ట్ టైం కూడా రాసాం. ఈసారి నెక్స్ట్ ఎట్లా చేశారు ఈ సంవత్సరం అనేది కూడా మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అంటాం, హెచ్పిసి కార్డ్స్, దీన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇప్పటికే మొత్తం అందరికీ కూడా కిట్స్ అన్నిటిని కూడా, స్టూడెంట్ కిట్స్ అన్నిటిని కూడా, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ అన్నిటిని కూడా మనము ఇవ్వటం జరిగింది. Uniform, belt, shoes, socks, bag, books ఇవన్నీ కూడా ఆ రోజుకల్లా పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూట్ చేసి ఆ రోజు పిల్లలు కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి యూనిఫామ్ కిట్స్తోనే పార్టిసిపేట్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా మనకి ఈసారి లాస్ట్ టైం మన ఎక్స్పీరియన్స్ ఏమంటే చాలా చోట్ల కేవలం మనకి మదర్సే పార్టిసిపేట్ చేయడం జరిగింది, ఫాదర్స్ లిమిటెడ్ నెంబర్లో చేయటం జరిగింది. ఈసారి బోత్ మదర్ అండ్ ఫాదర్ని ఖచ్చితంగా వచ్చేలాగా కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళకి ఈ యొక్క ప్రోగ్రామ్ తాలూకా ఇంపార్టెన్స్ చెప్పి వాళ్ళిద్దరినీ కూడా వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా మొన్ననే తల్లికి వందనం డబ్బులు కూడా అందరి ఖాతాల్లో కూడా జమ అయినాయి. ఇందులో కొంతమందికి ఆధార్ అప్డేషన్ అవ్వని వాళ్ళకు కూడా ఆధార్ అప్డేట్ చేసుకొని యూడైస్తో మనము అనుబంధ అనుసంధానం చేసి వాళ్ళకు కూడా టెన్త్ లోపు జమ చేయడం జరుగుతుంది. ఎవరిదైనా టెన్త్ లోపు జమ కానట్టయితే ఆధార్ కార్డు లేకపోవడం వల్ల కానీ ఆధార్ సమస్యల వల్ల ఏదన్నా ఇంకా టెన్త్ లోపు అవ్వకపోయినా వాళ్ళకి వన్ టూ వీక్స్ తర్వాత కూడా ఖచ్చితంగా జమ చేసే ప్రక్రియని చేస్తున్నాము. అదేవిధంగా మనకి ఈసారి మనము ఈ ప్రోగ్రాంతో పాటు కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి వాళ్ళు మరియు ఏక్ పేడ్ మాకే నామ్ అంటే ఒక చెట్టు తల్లి పేరు మీద ఒక చెట్టు అనే కార్యక్రమాన్ని కూడా దాన్ని కూడా దీంట్లో భాగంగా మనం అనుసంధానం చేస్తూ ప్లాంటేషన్ ప్రోగ్రాంలో కూడా మనము మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీనికోసం సోషల్ ఫారెస్ట్లో ఉన్నటువంటి మొక్కలన్నింటినీ కూడా ఆయా స్కూల్స్ని ట్రాన్స్పోర్ట్ చేసే అరేంజ్మెంట్స్ కూడా ప్లాన్ చేసుకున్నాం. నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో అవన్నీ కూడా చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు తల్లికి వందనం గ్రీవెన్సెస్ ఏమున్నా కూడా ఈలోపు సార్ట్అవుట్ చేసి వాళ్ళకి డబ్బులు వచ్చే విధంగా కూడా చూసుకుంటాం. తర్వాత మనకి ప్రైవేట్ స్కూల్స్తో కూడా అన్ని అందరితో రేపు ఎల్లుండి మనం మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా కంపల్సరీగా మనం ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. ఒకవేళ ఎవరైనా private managements due to lack of space, అంటే కొంతమందికి గ్రౌండ్స్ అది ఉండుండకపోవచ్చు, ఆర్ ఎల్స్ ప్రాపర్ స్పేస్ ఉండుండకపోవచ్చు, ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్లో, కాలేజెస్లో కూడా ఉండుండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ముగ్గురు నాలుగు కలిపి, ముగ్గురు మూడు నాలుగు కాలేజెస్ స్కూల్స్ కలిపి న్యూట్రల్ వెన్యూలు ఏదన్నా చేసుకున్నా కూడా that is also permissible. అలా చేసుకున్నా కూడా we are encouraging it. అదేవిధంగా ఈసారి మనము పేరెంట్సే ఒక ఫామ్ ఫిల్ చేసి స్కూల్కి వాళ్ళ పిల్లవాళ్ళ గురించి ఫిల్ చేసి డీటెయిల్స్ అన్ని ఇచ్చే విధంగా కూడా ఒక వినూత్నంగా ఒక కార్యక్రమం చేపడుతున్నాం. అదే ఇన్విటేషన్ లా ఉంటుంది, ఈసారి పేరెంట్స్ నుంచి కూడా తీసుకురాబోతున్నాం. అదేవిధంగా ఎంటైర్ ప్రతి ఒక్క స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని డాక్యుమెంట్ చేసి ఒక థర్టీ సెకండ్ వీడియో క్లిప్, అదేవిధంగా ఒక త్రీ ఫోటోగ్రాఫ్స్ అప్లోడ్ చేసి ప్రతి ఒక్క స్కూల్ నుంచి స్టేట్ వైడ్గా సుమారుగా government and private institutions up to intermediate, first to intermediate వరకు more than two crores participate చేయడానికి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ట్రై చేస్తుంది. దాన్ని కూడా they are trying for Guinness World Records. ఫర్దర్గా వాటి డీటెయిల్స్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు. మనం మాత్రం మన జిల్లాలో అందరూ దీన్ని పార్టిసిపేట్ చేసే విధంగా దీన్ని ఈ డాక్యుమెంటేషన్ని కూడా ట్రయల్ రన్ ఒక ఎయిత్ అండ్ నైన్త్ కూడా మనము చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్యారలల్గా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్బీఎస్కే ప్రోగ్రాంలో ప్రతి ఒక్క చిల్డ్ర చైల్డ్ని స్క్రీనింగ్ చేస్తారు, హెల్త్ స్క్రీనింగ్. దాన్ని కూడా దీంతో అనుసంధానం చేసి ఈ చైల్డ్ స్క్రీనింగ్ కూడా ఆ రోజు మనము రిజల్ట్స్ చూపించి పిల్లల వెయిట్, హైట్ ఎంత ఉంది, ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయా, ఐస్ ఎలా ఉన్నాయి, ఏమన్నా విటమిన్ డెఫిషియన్సీ ఉందా, ఓరల్ ఎలా ఉంది, టీత్ ఎలా ఉన్నాయి, ఇలాగంతా కూడా హోలిస్టిక్గా చిల్డ్రన్ స్క్రీనింగ్ కూడా తల్లిదండ్రులకు ఆ రోజు మనము స్క్రీనింగ్ చేసిన డీటెయిల్స్ మనం చెప్పబోతున్నాం. అదేవిధంగా ఆల్ ఎంఈఓస్కి ఆ రోజు మెనూని కూడా స్పెసిఫిక్ స్పెసిఫిక్ మెనూ మనము ఇవ్వడం జరిగింది. దాని తగ్గట్టు వాళ్ళు ఆ రోజు భోజనం కూడా mid day meal for all parents, children along with all public representatives, officials ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కలిపి ఒక పంక్తి భోజనం లాగా వాళ్ళందరూ కలిపి భోజనం చేస్తారు. తద్వారా మనకు మనం పెడుతున్నటువంటి మిడ్ డే మీల్ ఎలా ఉంది ఏంటి అనే దాని మీద కూడా ఫీడ్బ్యాక్ తల్లిదండ్రులు ఇచ్చే వెసులుబాటు కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క స్కూల్ దగ్గర ఎక్కువ లార్జ్ గ్యాదరింగ్ ఉంటుంది, పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, తల్లిదండ్రులు ఎక్కువ మంది ఉంటారు. సో మనము వెరీ మ్యాసివ్ ఈవెంట్ కాబట్టి ఒక కంట్రోల్ రూమ్ కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటారు ఈరోజు సాయంత్రం నుంచి టు మానిటర్ this programme. అదేవిధంగా ప్రతి ఒక్క స్కూల్ దగ్గర కూడా మనం sufficient revenue and police person ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏం జరగకుండా చూసుకునే విధంగా కూడా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మొత్తానికి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది చాలా వినూత్నమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇది వరకు మనము మన విద్యా వ్యవస్థలో పేరెంట్స్ని ఎక్కువగా ఇన్వాల్వ్ చేసింది లేదు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇంటర్నేషనల్ స్కూల్స్లో కానీ ఆల్ గుడ్ స్కూల్స్లో కానీ ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది చాలా, దాన్ని ఏమంటారు, వెరీ రిలీజియస్గా, రిగరస్గా పేరెంట్స్ ఒక ఇన్వాల్వ్మెంట్ చాలా సీరియస్గా కూడా తీసుకుంటారు. సో అలాంటి దాన్ని మనము మన ప్రభుత్వ వ్యవస్థలో ఒక కార్యక్రమంగా, ప్రభుత్వ కార్యక్రమంగా చేయటం అనేది it is అంటే ఒక మంచి very good program. It will help students, parents, వాళ్ళు కూడా స్టేక్ హోల్డర్స్గా, ఒక భాగస్వాములుగా, స్కూల్ మేనేజ్మెంట్లో భాగస్వాములుగా దీంట్లో బిలీవ్ అవుతారు. అదేవిధంగా తద్వారా ఇంకా ఆ పిల్లవాడిది కానీ వాళ్ళ ప్రోగ్రెస్ స్కూల్లో బెటర్గా ఉండేటట్టు చూసుకుంటాం. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలోనే ఇదంతా కూడా జరుగుతుంది. సో ఆల్ అరేంజ్మెంట్స్, అన్ని ఏర్పాట్లు కూడా మనం ఆల్రెడీ ప్రిలిమినరీగా చేసుకున్నాము. మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అంటే దీనికి పెద్ద ఎత్తున మీరు కూడా అవేర్నెస్ కల్పించినట్టయితే, దీని యొక్క ఇంపార్టెన్స్ ప్రతి ఒక్క పేరెంట్కి తెలియజేసినట్టయితే వాళ్ళందరూ కూడా మీ ద్వారా ఈ విషయం తెలుసుకొని వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు దాంట్లో భాగస్వాములు అవుతారని మీ ద్వారా కోరుకోవటానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరిగింది.